హాయ్ అండి, welcome back to one more Saturday puja mini vlog. ఈరోజైతే మార్నింగ్ లేవగానే బయట అంతా శుభ్రం చేసుకొని మంచిగా ముగ్గులు పెట్టుకొని కలర్స్ వేసుకొని ఇక గడపకి పసుపు రాసుకొని ముగ్గులు అయితే పెట్టుకున్నాను. ఇక ఇంట్లోకి వెళ్ళి ఈరోజు స్వామివారికి దీపారాధన చేద్దామని చెప్పేసి నాకు నిన్నటి నుంచి ఎందుకో మనసులో స్వామివారికి తులసిమాల వేద్దామని చెప్పి అనిపిస్తూ ఉంది. సో నాకైతే తులసిమాల అయితే కట్టడం రాదు. సో ఎవరినైనా అడుగుదాము అనుకున్నాను, కానీ నాకు అనిపించింది ఏంటి అంటే నేనే ట్రై చేసి నేనే నా చేతులతో నేనే స్వయంగా కట్టి స్వామివారికి మాల వేద్దాం, ఎలా వచ్చినా పర్లేదు నేనే వేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. ఏదైనా రాదు అనుకుంటే ఏది రాదు, ఏదైనా కానీ ప్రయత్నిస్తేనే మనకి ఏదైనా వస్తుంది అని మనకి తెలుస్తుంది మన గురించి ఏంటో. సో ఇంకా నేనైతే ఇలా అయితే ట్రై చేసి ఫస్ట్ టైం అయితే ట్రై చేసి స్వామివారికి మాల అయితే వేశాను. చాలా ప్రశాంతంగా అనిపించింది, చాలా పాజిటివ్గా అనిపించింది. ఇంట్లో కూడా నా చేతులతో నేను మాల వేసుకొని ఇలా కట్టి వేయడం వల్ల. ఇంకా ఈరోజు అయితే స్వామివారికి నైవేద్యంగా మంచి శనగలు అయితే తాలింపు వేసి నైవేద్యంగా పెట్టాను. అలాగే మంచినీరు కూడా పెట్టి స్వామివారికి అయితే నేను ఈరోజు హారతి అయితే ఇచ్చి పూజ అయితే సింపుల్గా కంప్లీట్ చేసుకున్నాను. ఈరోజు ఎందుకో నామాలు కూడా చదువుకోవాలనిపించి చాలాసేపు కూడా దేవుడి ముందు కూర్చొని నామాలు అయితే చదువుకున్నాను. మనకి ఇంట్లో ఏదైనా చికాకుగా అనిపించినప్పుడు, కొంచెం మనకి తెలియకుండానే మనకి బాధ అనిపించినప్పుడు ఇలా దేవుడికి ప్రశాంతంగా పూజ చేసుకుంటూ నామాలు చదువుకుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంట్లో కూడా మంచి పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. ఇంకా ఈరోజు మా పాప కూడా ఇంట్లోనే ఉంది. సో తనకి తలంటి స్నానం చేయించి రెడీ చేయించి తనకు కూడా దేవుడి దగ్గర అయితే దండం పెట్టించాను. చాలా తను కూడా మంచిగా దేవుడికి అయితే మొక్కేసుకుంది. ఇంకా నాకు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.